హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు స్పెషల్ వచ్చేసి ఆలు బిర్యానీ అండి. భలే బాగుంటుంది. అలాగే చక్కగా పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి చికెన్ బిర్యానీని మించిన రుచితో ఆలు బిర్యానీని నేను చూపించిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి, భలే ఇష్టంగా తింటారు. ఇప్పుడు అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. దానికోసం అయితే ఇక్కడ ఫస్ట్ బాస్మతి రైస్ తీసేసుకొని ఒక 2 గ్లాసుల వరకు బియ్యాన్ని తీసుకొని వాటర్ వేసేసుకొని శుభ్రంగా కడిగేసి మళ్ళీ వాటర్ వేసుకొని బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి. మనము బిర్యానీ చేసుకున్న ఒక అరగంట ముందే బియ్యాన్ని నానబెట్టుకుంటే మనకి చక్కగా పొడి పొడిగా అవుతుందండి రైస్ అనేది. ఇక్కడ రైస్ని అయితే నానబెట్టేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఆలూని ఒక హాఫ్ కేజీ వరకు ఆలూని తీసేసుకొని పొట్టు తీసేసుకొని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో అయితే వేసుకోవాలి. ఆలు ముక్కలు కొంచెం పెద్దగానే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని వాటర్లో వేసేసుకోవాలి. తర్వాత ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని ఇంక ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలన్నీ వేసేసుకోవాలండి. మనకి బిర్యానీ అనగానే చక్కగా వచ్చేసి మనకి బ్రౌన్ ఆనియన్స్ కావాలి కదా, మనం వీటిని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలన్నీ వేసుకొని కలుపుకుంటూ మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ మనం వేసుకున్న ఉల్లిపాయలు అనేటివి మంచి రంగులోకి అయితే వచ్చేసినాయి, చూసారు కదా. ఇవన్నీ ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందామండి. ఉల్లిపాయలన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాక ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, అదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలన్నీ వేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకొని ఆలు ముక్కల్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసేసుకోండి. తొందరగా ఫ్రై అయిపోతే మనకి ఆలు ముక్కలు, అలాగే ఉప్పు కూడా చక్కగా పడుతుంది ముక్కకి. పసుపు ఉప్పు వేసేసుకొని వీటిని ఒకసారి కలుపుకొని ఫ్రై చేసేసుకోవాలి. మనకి ఇవి ఫ్రై అయ్యే లోపల ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి సగం వరకు వాటర్ వేసుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు వరకు పుదీనా, ఇందులో ఒక స్టారు, మరాఠీ మొగ్గ, యాలకులు, దాల్చిన చెక్క, సాజీరా, మొత్తం హోల్ గరం మసాలా అంతా వేసేసుకోవాలి. మీ స్పైసీకి తగినట్టు వేసుకోండి. ఇందులోనే ఒక 2 బిర్యానీ ఆకులు కూడా 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఉప్పు కూడా వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇదంతా బాగా కలుపుకొని ఇంకా స్టవ్ పైన అయితే పెట్టేసుకుందామండి. మనకి ఎసరు వస్తూ ఉంటుంది లోపల. మనము ఆల్రెడీ ఆలు ముక్కలు ఫ్రై చేసుకుంటున్నాం కదా, అవి ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇంకొంచెం కలర్ రావాలి, చక్కగా ఫ్రై అయితేనే టేస్ట్ అనేది బాగుంటుందండి మనం చేసుకునే ఆలు బిర్యానీకి. ఇలా కొంచెం మనకి కలర్ మారాలన్నమాట. ఇక్కడ చక్కగా బాగా ఫ్రై అయిపోయి కలర్ మారినాయి కదా. ఇంక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. టేస్ట్ మటుకు నిజంగా భలే ఉంటుందండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇక్కడ ఫ్రై చేసుకున్న ఆలు ముక్కలన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకొని ఇక్కడ మనం వాటర్ పెట్టుకున్నాం కదా, వాటర్ కూడా ఎసరు వచ్చేసింది, చక్కగా మరుగుతున్నాయి వాటర్. ఇప్పుడు ఇందులో మనం నానబెట్టుకున్న రైస్లో నుంచి వాటర్ తీసేసుకొని ఈ ఎసరులో బియ్యాన్ని అయితే వేసేసుకోవాలి. బాస్మతి రైస్తోనే కాకుండా నార్మల్ రైస్తోనైనా చేసుకోవచ్చండి. కాకపోతే బాస్మతి రైస్తో చేసుకుంటే టేస్ట్ అనేది మరింతగా ఉంటుంది. ఇక్కడ మనం వేసుకొని రైస్ అంతా వేసేసుకున్నాం కదా, ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 75% అన్నా కుక్ చేసుకోవాలి. మనకి రైస్ ఉడికే లోపల ఒక ఖాళీ బౌల్ తీసుకొని దాంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆలు ముక్కలన్నీ వేసేసుకోవాలి. తర్వాత దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ సగం వరకు వేసుకొని మిగతా సగం అయితే పక్కన పెట్టేసుకోండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసేసుకోండి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని 2 ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి కూడా వేసుకోండి. ఇందులోనే ఒక గుప్పెడు వరకు పచ్చి బఠానీ వేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మనం ఉడకబెట్టాల్సిన అవసరం లేదండి. బఠానీ పచ్చిది మనకు దొరుకుతుంది కదా, ఆ పచ్చి బఠానీని చక్కగా తెచ్చుకొని వేసేసుకుంటే టేస్ట్ అనేది మరింతగా ఉంటుందండి ఈ ఆలు బిర్యానీలోకి అయితే. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు వేసేసుకోండి. ఆల్రెడీ మనము ఆలు ముక్కలు వేయించుకునేటప్పుడు వేసుకున్నాము, రైస్ ఉడికించుకుంటున్నాం కదా, అందులో కూడా వేసుకున్నాం కాబట్టి సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. ఉప్పు వేసుకున్నాక దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులోనే ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు కూడా వేసేసుకోండి. పెరుగు అనేది చక్క పుల్లగా లేకోకుండా ఫ్రెష్గా ఉండేలా చూసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ ముక్క నిమ్మరసం కూడా పిండేసుకోవాలి. మనకి ఇది అచ్చంగా చికెన్ బిర్యానీ తిన్న ఫీలింగే ఉంటుందండి, అంత రుచిగా ఉంటుంది. నిమ్మరసం కూడా పిండేసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసుకున్నాం కదండి ఆలు ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు, ఆయిల్ ఉంది కదా, ఆయిల్ని కొద్దిగా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇంక ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా, పెరుగు ఇదంతా చక్కగా ఆలు ముక్కలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. అందులో మళ్ళీ మనం పచ్చి బఠానీ కూడా వేసుకున్నాం కదండి, భలే రుచిగా ఉంటుంది మనకి ఆలు బిర్యానీ అనేది. తప్పకుండా నేను చూపించిన విధంగా అయితే ఒక్కసారి ట్రై చేసి పెట్టండి. పిల్లలేంటి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుందని అయితే అంటారండి. ఇదంతా ఇలా బాగా మిక్స్ చేసేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఈ లోపల మనకి రైస్ అయితే చక్కగా కుక్ అయిపోయింది. ఒక 75% కుక్ అయితే సరిపోతుంది. ఒక జల్లుల గిన్నెలోకి అయితే వడగట్టేసుకున్నాను.
ఇలా వడగట్టేసుకున్నాం కదా. ఇంకా తర్వాత వచ్చేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా ఆలు మిశ్రమం అంతా, ఆ బౌల్ తీసుకొని దాంట్లో పైన కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇలా వేసేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని అయితే వేసేసుకోవాలి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కార్తీక మాసంలో నాన్ వెజ్ మిస్ అవుతున్నాము అనేవాళ్ళు ఒక్కసారి అయితే ఇలా ట్రై చేసి చూడండి, మీకైతే డెఫినెట్గా నచ్చుతుంది. రైస్ అంతా వేసేసుకున్నాక పైనుంచి మనం వేయించుకున్న బ్రౌన్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర పుదీనా సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక పైనుంచి మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మనము బియ్యం ఉంచుకునేటప్పుడు కొద్దిగా వాటర్ పక్కన పెట్టేసుకోండి. ఆ వాటర్ కూడా పైనుంచి ఒక చిన్న కప్పు వాటర్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇంకా మూత పెట్టేసుకొని స్టవ్ పైన ఆల్రెడీ నేను ఒక పెనం పెట్టుకున్నానండి. మనకి చక్కగా బిర్యానీ అనేది అడుగంటకుండా వస్తుంది. పెనం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న బిర్యానీ గిన్నె పెట్టేసుకొని ఒక 10 నుంచి 15 నిమిషాల వరకు చిన్న మంట మీద కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఆలు బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. భలే రుచిగా ఉంటుంది, అలాగే పొడి పొడిగా కూడా వస్తుందండి. ఇక్కడైతే ఒక 15 నిమిషాల తర్వాత అయితే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. వెంటనే తీకోకుండా ఒక 5 నిమిషాలు అలా వదిలేసి తర్వాత ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడిగా సర్వ్ చేసుకొని ఉల్లిపాయ నిమ్మకాయతో కనుక సర్వ్ చేసుకుంటే భలే రుచిగా ఉండే ఆలు బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా ఎంత పొడి పొడిగా వచ్చిందో రైస్ అనేది మనకి భలే ఉంటుందండి నిజంగా. ఆలు ముక్కలు కూడా మనకు తినేటప్పుడు అయితే మసాలాలన్నీ పట్టించాం కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాము. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా ఆలు బిర్యానీ అయితే రెడీ చేసేసుకున్నాం కదా. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేసేయండి. ఎంత కలర్ఫుల్గా వచ్చిందో చూసారా బిర్యానీ అనేది. ఇంక ఇక్కడ ఉల్లిపాయ అలాగే నిమ్మకాయతోనైతే గార్నిష్ చేసేసుకుంటున్నానండి. వేడి వేడిగా పెరుగు చట్నీతో తింటే భలే బాగుంటుంది. తప్పకుండా ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching అండి. Bye bye.